తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు మన సిరికొండ గ్రామానికి హైమాక్స్ లైట్లు మరి కవితక్క MLC ఫండ్స్ నుంచి నాలుగు లైట్లు ఇచ్చింది కాబట్టి దానికి కవితక్కకు కానీ మన ఈ మేము కవితక్క దాకా పోవడానికి సహకరించిన గోవన్నకు కానీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి చాలా సంతోషం. ఈరోజు ఎలక్షన్, రేపో ఎల్లుండో ఎలక్షన్ అంటుండ్రు కాబట్టి మనందులో మనకు చిచ్చు పెట్టడానికి కాంగ్రెస్ నాయకులు మనకు మనకు పుల్లలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి, ఇది నాయకుల ఎలక్షన్ కాదు, మన ఎలక్షన్, మన గ్రామాల ఎలక్షన్ కాబట్టి గ్రామస్తులం అందరం ఏకంగా ఉండి కాంగ్రెస్ను మళ్ళీ ఒక 15-20 ఏళ్ళ దాకా యాద్ చేయకుండా మనం గట్టిగా ఉండి మనము మన అధిష్టానం ఎవరికి నిర్ణయిస్తే వారికి అందరం కలిసికట్టుగా పనిచేసి అందరం మరి గెలిచి మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందని ఈ ఎలక్షన్ నుంచే స్టార్ట్ కావాలి. కాబట్టి అందరం ఏకంగా ఒక తాటిపై ఉండి మన నాయకులకు అండగా ఉండి మన నాయకులతోని అన్ని రకాలుగా సహకారం అందిస్తున్నామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సిరికొండ గ్రామానికి హైమాక్స్ లైట్స్, కొత్త లైట్లు నిర్మించినటువంటి ప్రతి నాయకులకు అమ్మ MLC కవితమ్మ నిధుల ద్వారా మనకు హైమాక్స్ లైట్లు సిరికొండ గ్రామానికి వెలుతురునిచ్చే విధంగా నాలుగు లైట్లు ఏర్పడడం చేయడం జరిగింది. కనుక అందరికీ పేరు పేరున మా నూతన కమిటీ, విలేజ్ కమిటీ ద్వారా కృతజ్ఞతలు. అందరికీ నమస్కారం.
మాకు మా గ్రామానికి లైట్ ఇవ్వడము, మా మూల ప్రాంతం, మారుమూల ప్రాంతమైన గిరిజనులు, బడుగు వర్గాలు, బీసీలు ఎక్కువ శాతం ఇక్కడ ఉన్నారు. అది దృష్టిలో పెట్టుకొని లైట్ ఇవ్వడము చాలా సంతోషకరం విషయము. కావాలంటే ఆమె బీసీల గురించి ముందు చూపు ఉన్నది కాబట్టి మాకు ఇచ్చినందుకు ఆమెకు ఈ సభాముఖంగా మా విలేజ్ కమిటీ నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సిరికొండ మండల కేంద్రంలోని MLC శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి నిధుల నుంచి నాలుగు ఐమాక్స్ లైట్లు ఇక్కడ అక్కగారి నిధుల నుంచి ఫిట్ చేయించడం జరిగింది. అక్కగారు ప్రభుత్వం లేకున్నా, పవర్ లేకున్నా ప్రజల పక్షపాతి కాబట్టి, ప్రజల శ్రేయస్సు కోరుకునే, అభివృద్ధి కోరుకునే నాయకురాలు కాబట్టి మా గ్రామానికి నాలుగు లైట్లు ఇవ్వడం మేము సిరికొండ గ్రామ పక్షాన మేము అక్కగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎల్లవేళలా కవిత గారు ఇలాగే అందుబాటులో ఉండి ఇంకా సేవలు చేస్తూ ఎంతో అత్యున్నతమైన స్థానానికి అక్కగారు వెళ్ళాలని చెప్పేసి మేము గ్రామం తరపున, బీఆర్ఎస్ పార్టీ తరపున, సిరికొండ ప్రజల తరపున కోరుతున్నాము. అలాగే మొన్న 4 రోజుల క్రితము ఒక మల్లిగాడు, చింతపండు నవీన్ గాడు మరి కవితక్క గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఖబర్దార్ బిడ్డ తీన్మార్ మల్లిగా, కవితక్క గురించి మాట్లాడే హక్కు అర్హత నీకు లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాము. నువ్వు తాగే చాయ్ నుంచి ఇవాళ నువ్వు తిరిగే కారు దాకా, నువ్వు ఉండే బంగ్లా దాకా నాలాంటి యువకులు 5 రూపాయల నుంచి ఎన్నో వేల కోట్ల రూపాయలు నీకు చందాగా ఇస్తే ఈ రోజు నువ్వు MLCగా ఎన్నికై తిరుగుతున్నావు బిడ్డ. నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాలా. ఆనాడు మహిళల హక్కుల కోసము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎట్లా కొట్లాడిండో ఈ రోజు కవితక్క గారు కొట్లాడి మహిళా రిజర్వేషన్ కోసం కొట్లాడిండ్రు, దాన్ని సాధించిల్లు. అదేవిధంగా ఆనాడు బీసీలకు రిజర్వేషన్ పెడతారంటే అప్పుడున్న పెద్దలు రిజర్వేషన్ వద్దంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయనకున్న న్యాయశాఖ పదవిని తృణప్రాయంగా వదిలేసి బీసీల హక్కుల కోసం కొట్లాడిన గొప్ప నేత ఏ విధంగా అంబేద్కర్ కొట్లాడిందో ఆ విధంగా కవితక్క గారు బీసీ కానప్పటికీ బిడ్డ నువ్వు బీసీ అని చెప్పేసి మాట్లాడుతున్నావు. కవితక్క గారు బీసీ కానప్పటికీ కూడా బీసీల కోసం కొట్లాడి ఇవాళ 42% బీసీలకు హక్కులు రావాలని చెప్పేసి, రిజర్వేషన్ రావాలని చెప్పేసి, ఈ రాజకీయ వ్యవస్థలో బీసీలు రాజ్యాధికారం వెళ్ళని చెప్పేసి కవితక్క గారు కొట్లాడి 42% రిజర్వేషన్ సాధిస్తే ఈ రోజు కవిత గారి మీద నువ్వు మహిళ మీద ఎలాంటి వ్యాఖ్యలు చేస్తున్నావు బిడ్డ? స్త్రీని గౌరవించే దేశంలో పుట్టినావు, సీతమ్మని కొలిచే దేశంలో పుట్టినావు. ఈ రోజు కవితక్కను ఆ విధంగా మాట్లాడితే యావత్ తెలంగాణలో ఉన్న ప్రజలందరూ నిన్ను నీ ఇంటిని ముట్టడిచ్చి, మొన్న జాగృతి నాయకులు ఏ విధంగా అయితే నీ మీద ముట్టడిచ్చి చేసిల్లో, రానున్న రోజుల్లో నోరు అదుపులో పెట్టకపోతే నీ చింతపండు మాత్రం చింతపండు అవుతామని చెప్పేసి తెలియజేస్తున్నాము. జై తెలంగాణ! కవితక్క నాయకత్వం! కవితక్క నాయకత్వం! జై గోవన్న! జై జగనన్న! జై తెలంగాణ!